Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
యేసుక్రీస్తును కలిగి ఉండుట ద్వారా మనము శాశ్వతమైనటువంటి ఆరోగ్యము, దాని అర్థం ఏంటంటే శాశ్వతముగా జీవించేటువంటి హక్కును కలిగి ఉంటాం. దాని కొరకు యేసుక్రీస్తు ప్రభు తన ప్రాణమును ఇచ్చి ఉన్నాడు. తన శరీరమును నలగొట్టుకుని ఆయన రక్తమును దారబోయుట చేత ఆ ప్రాణమును అప్పగించి ఉన్నాడు. మనందరికీ ఈ సంగతులు విదితమే. అయితే మనము దేని కొరకు ప్రాకులాడుతున్నాం అనేది ప్రధానమైనది. ఈ భూమి మీద జీవించేటువంటి కాలంలో మనకి బాగా అవసరమైనది ఏదైనా ఉన్నదంటే భౌతిక సంబంధమైనవే. ఆరోగ్యము కానీ, ఉద్యోగము కానీ, లేదా ఆర్థిక పరమైనవి కానీ, కుటుంబ సమస్యలే కానీ, ఇక అలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. కానీ మీకు బైబిల్ గ్రంథంలో ఎక్కడా కూడా ఇటువంటి వాటి విషయమై ఎలాంటి ఆలోచన మనకి ఇవ్వలే. ఎందుకు ఇవ్వలేదని అంటే ఆత్మ సంబంధమైన అవసరతను గూర్చియే పేర్కొనబడింది తప్ప భౌతిక సంబంధమైన దాని గురించి అది తాత్కాలికమైనది కనుక దాని కొరకు ఆలోచించాల్సిన పని లేదని. అయితే ఇండైరెక్ట్గా మాట్లాడినటువంటి మాటల్లో పైన అనగా పరలోకమునకు నువ్వు పోయినప్పుడు అక్కడ కూర్చుకునే పని లేదు, తినాల్సినటువంటి అవసరం రాదు, అంటే తిండి కొరకు ఆలోచన చేయాల్సిన పని లేదు, బట్టల కొరకు ఆలోచన చేయాల్సిన పని లేదు, వెలుగు కొరకు ఆలోచన చేయాల్సిన పని లేదు, అన్నీ అవి మట్టుకు వివరంగా చెప్పబడింది. అంటే భూమి మీద ఇవన్నీ కూడా సహజముగా జరిగేటువంటి వాటివే. కానీ యేసుక్రీస్తునందు నువ్వు మృతి నందినట్లయితే ఖచ్చితంగా శాశ్వతమైనటువంటి నివాసమును నువ్వు పొందుకుంటావు. అక్కడ ఏ విధమైనటువంటి అవసరత నీకు రాదు అని గ్రంథము తెలియచేస్తుంది. నేను చాలాసార్లు బైబిల్ చదివేటప్పుడు నా మనసులో ఒక ఆలోచన పెట్టుకుని చూడడం ప్రారంభించాను. అంటే ఒక సంవత్సరం పైబడి అనమాట బైబిల్ చదువుతున్నప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా ఒక కుటుంబం ఏదైనా కూడా ఇలాగన అనారోగ్య లేదా కుటుంబ సమస్యలతో ఉన్న అలాంటి ప్రస్తావన ఏదైనా చేయబడిందా అనే దాని గురించి నేను చదివినప్పుడు ఎక్కడ నాకు అలాంటి సందర్భం కనబడలేదు, ఎక్కడ కనబడలేదు. ఒక మరణకరమైన రోగంతో మన హిజ్కియా గురించి, యోబు గురించి, అలాగనే అహాబు యొక్క కుటుంబము తర్వాత ఈ కుక్కల చేత తినివేయబడదు, అది కూడా చనిపోయిన తర్వాత తప్ప బ్రతుకున్నప్పుడు కాదు కనుక. సో ఇలాగ ఏదో అలాగ పై పైన కొన్ని దేవుని యొక్క కోపమునకు తార్కాణముగా చూపించబడినవి కానీ ఎక్కడా కూడా వాటి కొరకు మాత్రమే దేవుణ్ణి నమ్ముకుని వాటి కొరకు మాత్రమే దేవుణ్ణి ఆశ్రయించినటువంటి రీతి మనకి ఎక్కడా కనబడదు. ఎందుకు కనబడదు అని అంటే క్రైస్తవ జీవితమే ఆత్మ సంబంధమైనది కానీ భౌతిక సంబంధమైన వాటి కొరకు కాదు, శాశ్వతమైన వాటి కొరకే కానీ తాత్కాలికమైన వాటి కొరకు కాదని మనం గ్రహించాలి. ఇకపోతే మనం ఏదైతే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయం నుంచి మనం నేర్చుకుంటున్నామో, మన భూమి మీద పొందేటువంటి ఆశీర్వాదాలకన్నిటికంటే ఇంకా ఎంత గొప్ప ఆశీర్వాదం మనం మాట్లాడుకున్నా, అంటే మనకి స్పెసిఫిక్గా కొన్ని ఉంటాయి. కారు వస్తే, ఉద్యోగం వస్తే, పెళ్ళి అయితే, మంచి చదువు చదివితే, ఎవరైనా గొప్పగా మెచ్చుకుంటే, ఇలాగ కొన్ని ఉంటాయి మనకి. ఏదైతే మనకు దేవుడు ఈ గొప్ప అవకాశం ఇచ్చాడని మనం అనుకుంటామో వాటికంటే గొప్పది మనము ఈ లోకమును విడిచిపెట్టిన తర్వాత పొందబోతున్నాం. కాబట్టి దేని కొరకు నువ్వు ప్రాకులాడాలని అంటే ఈ తాత్కాలికముగా వచ్చేటువంటి వాటి కొరకు కాదు. ఇవి జీవన విధానములో ఒక భాగమై ఉన్నాయి. నువ్వు బ్రతకాలి కాబట్టి చెప్పాడు కదా, నీ స్వేదము అనగా నీ చెమట భూమిని తాకాలి కాబట్టి దానికి సరిపడేటువంటి కష్టం నువ్వు చేస్తూ ఉంటే ఆ కష్టానికి తగినటువంటి ఫలితాన్ని నువ్వు తింటూ ఉంటావు. ఇవన్నీ కూడా ఆదామును దేవుడు శపించినప్పుడు ఇవన్నీ కూడా చెప్పేశాడు. అందుకని దాని గురించి ఏం గొప్పగా మనం చెప్పాల్సిన పని లేదు. ఎంత హార్డ్ వర్క్ చేసుకుంటే, ఎంత కష్టపడితే దేవుడు అంతగా మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం కష్టపడకూడదు, మన ఫలితం దాన్ని పొందుతూ ఉంటాం. అది ప్రక్కన ఉంచితే ప్రధానముగా మనం ఆలోచన చేసినప్పుడు ఏదైతే దేవుడు ఆత్మ సంబంధముగా అభివృద్ధిని ఆకాంక్షించి అన్నిటికంటే భూమి మీద ఉన్న వాటన్నిటికంటే శ్రేష్టమైనదిగా ఏమి ఉన్నాడంటే, క్షయమైనటువంటి ఈ శరీరము ద్వారా మరణము పొందుకుని అక్షయమైనటువంటి శరీరము ద్వారా మనం లేపబడతాం అనేది. అంటే మనము క్షయమైపోయేవారం కానీ అక్షయులముగా లేపబడతాము అనేటువంటి ఒక గొప్ప మార్పును గురించి అక్కడ సూచించి ఉండినట్లుగా మనం చూడవచ్చు. కనుక దేవుని యొక్క వాక్యం మనకు ఏ సూచన అయితే తెలియచేయటం జరిగిందో ఆ సూచనను బట్టి మన ప్రయాస ఉండాలి. ప్రభువునందు మన ప్రయాస దాని విషయమై ఉండాలి. ఏది ఏ మరణం తర్వాత మనం పొందబోయేటువంటి సహజత్వం ఉన్నదో దాని కొరకు మనం ప్రయాసపడాలి, దాని కొరకే స్థిరులు అని వారుగా ఉండాలి, దాని నిమిత్తమై కదలని వారుగా ఉండాలి. ప్రభు యొక్క ప్రతి కార్యమందును కూడా ఆసక్తి కలిగి మనం పని చేయాలి, ప్రభు కొరకు పని చేయాలి. అది మనకి ఉద్దేశించబడినటువంటిది. అంటే ప్రభువును ధరించుకుని ఉన్నాము, లేదా నీతి సూర్యుడు మన హృదయంలో ఉదయించి ఉన్నాడు అని అనగా ఖచ్చితంగా ఆయన కొరకు ఆలోచించినట్టుగానే ఉండాలి. ఇప్పుడు నా గుండెల నిండా ఎవరో ఉన్నారనుకోండి, నేను వాళ్ళ గురించి ఆలోచన చేస్తాను కదా. ఇప్పుడు నీ గుండెల నిండా ప్రభువు ఉండాలి, నీ గుండెల నిండా ఆయన కార్చినటువంటి రక్తధారల యొక్క శ్రేష్టత ఉండాలి, నీ గుండెల నిండా ఆయన త్యాగం ఉండాలి, నీ గుండెల నిండా ఆయన నీకు ఉపదేశించినటువంటి బోధలు ఉండాలి, మార్గం ఉండాలి, ఆయన సంకల్పం ఉండాలి. అప్పుడు నువ్వు ఏమి స్పందిస్తావు, ఎలాగనో స్పందిస్తావు అని అంటే ఖచ్చితంగా నీ హృదయంలో నిండి ఉన్న దాన్ని బట్టి నువ్వు మాట్లాడతావు. కాబట్టి ఖచ్చితంగా నీ ఆలోచన అంతా కూడా ప్రభు కొరకై ఉంటుంది, ప్రభు నిమిత్తమై ఉంటుంది. ఇంకా అందులో మార్పే ఉండదు. అప్పుడు ఖచ్చితంగా ఈ భూమి మీద నువ్వు ఎలాంటి భౌతిక సంబంధమైనటువంటి ఇబ్బందులు నువ్వు కలిగి ఉన్నా, అనారోగ్యంతో ఉన్నా, లేకపోతే ఆహారం లేకున్నా, ఇక ఏం జరిగినా కూడా నువ్వు శాశ్వతమైన దేవుని నివాసంలోనికి అడుగుడేటువంటి గొప్ప భాగ్యం నీకు కలుగుతుంది. అది చాలు అనమాట. మనకి ప్రభువు చెప్పినటువంటి ఉపమానాలు మనం ఆలోచన చేసినప్పుడు ముఖ్యంగా ధనవంతుడు లాజరు మధ్య జరిగినటువంటి సంభాషణలో లాజరు తినటానికి ఇబ్బంది కలిగినటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ధనవంతుడు ఎప్పుడైనా వేస్తాడేమో తినటానికి అన్నటువంటి ఆలోచనతో చూడడం జరిగింది. అంటే భూమి మీద లాజరు బ్రతికున్నటువంటి కాలంలో చాలా కడు పేద స్థితిలో ఉన్నాడు అనమాట. అంటే తినటానికి కూడా లేనటువంటి పరిస్థితిలో అతడు ఉన్నాడు. కానీ దాని కొరకు ఆలోచన చేయలేదు. ఏమి నాకు ఏం కావాలి, ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏం కట్టుకోవాలి, అది ఏం ధరించుకోవాలి అన్న దాని మీద అతని యొక్క జీవితం నడవలేదు. అతని జీవితం ఎలా నడిచిందని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండినట్లుగా అతడు చూచుకోవటం జరిగింది. శాశ్వతమైన నివాసమును అతడు పొందుకున్నట్టుకై ఆహారం లేకపోయినా, త్రాగటానికి లేకపోయినా, కట్టుకోవడానికి లేకపోయినా అతని దృష్టి అంతా ప్రభుపై ఉంది. అందుకని అతడు శాశ్వతమైన నివాసమునకు చేరుకొనుటకై పరదేశులకు కొనుపోబడి అబ్రహాం రొమ్మున ఆనుకుని ఉన్నాడు. చనిపోయినప్పుడు కూడా ఆ యొక్క ప్రత్యేకమైనటువంటి సందర్భాన్ని ప్రత్యేక రీతిగా గ్రంథమందు రాయబడడం జరిగింది. ఏమనంటే లాజరు చనిపోయాను, దేవదూతల చేత కొనుపోబడినాను, ధనవంతుడు చనిపోయాను, పాతి పెట్టబడిన అని ఉన్నది. అంటే అతని క్రియలు అతనితో పాటుగా తీర్పు తీర్చబడ్డాయి అనేది మనం అక్కడ చూడగలం. ఇతడు దేవునికి అనుకూలమైన వాడుగా దేవుని కలుసుకున్నటకు, దేవునితో శాశ్వతముగా ఉండుటకై లాజరు ఆలోచించిన దాన్ని బట్టి దేవదూతల చేత కొనుపోబడి ఉన్నాడు. కానీ ధనవంతుడు తన యొక్క ధనాశలన్నీ కూడా భూమి మీద ఉండగా ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా అనేటువంటి ఆలోచన అంతా కూడా అతడు ఉంచుట ద్వారా భూ సంబంధమైనటువంటి కోరికలతో తన యొక్క హృదయాన్ని నింపుకొని ఉన్నాడు. కాబట్టి అతడికి ఏం దక్కింది అంటే అతడు పాతి పెట్టబడి ఉన్నాడు. అంటే అతనికి ప్రత్యేకమైనటువంటి స్థితి కలగలేదు, శాశ్వతమైనటువంటి నివాసమునకు ప్రవేశము దొరకలేదన్నాడు. అందుకని మనం ఏదైనా కూడా ఒక నిర్ణయం చేసినప్పుడు ఆ నిర్ణయమునకు తగినట్టుగానే మన యొక్క ప్రవర్తన ఉండాలి. మనం ఇప్పుడు యేసుక్రీస్తుని అంగీకరించి ఉన్నాం. మన ప్రవర్తన యేసుక్రీస్తుని అనుసరించినదై ఉండాలి తప్ప భౌతిక సంబంధముగా ఉండనే కూడదు. అది దేవుని యొక్క వాక్యానికి విరుద్ధముగా పోయినది. మనకి చాలా అవసరతలు ఉంటాయి భౌతికంగా ఏదైనా కూడా. వివాహం కాని వారికి కొన్ని అవసరతలు ఉంటాయి, వివాహం అయిన వారికి కొన్ని అవసరతలు ఉంటాయి. వివాహము వయసు రాకమునుపు పిల్లలకు ఒక అవకాశం ఉంటాయి, అవసరతలు ఉంటాయి. ఆ తర్వాత వృద్ధాప్యంకి వచ్చిన తర్వాత కొన్ని అవసరతలు ఉంటాయి. ఇవన్నీ కూడా భూ సంబంధముగా తరచూ కోరుకునేవే. ఇవి కోరుకోని వారు అంటే ఎవరు లేరు. భూమి మీద చాలా మంది మనకంటే ముందుగా ఉన్నవారు కోరుకున్నారు, ఇప్పుడున్న వారు కోరుకున్నారు. కానీ అవి ప్రస్తావనకు చేసేటప్పుడు దానికోసమే నువ్వు బ్రతకూడదు అనేది దేవుని యొక్క సారాంశం. నీకేం కావాలో చూస్తాడు. అందుకనే ఇప్పుడు మీరు యాకోబు పత్రిక మీరు చదివినా, ఎఫెసీయులకు రాసిన పత్రిక చదివినా, పౌలు మాట్లాడేదానికి యాకోబు మాట్లాడేదానికి రెండింటికి ఒకే రకమైన అర్థం వస్తుంది. ఏంటంటే శ్రేష్టమైన ప్రతి వరము పరసంబంధమైన జ్యోతిర్మయుడు తండ్రి అతని నుండి వచ్చును అని యాకోబు చెప్తున్నాడు. పౌలు ఏం చెప్తున్నాడు అని అంటే, మనం అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా దయచేయగలిగిన శక్తి కలిగిన వాడు దేవుడు అని అన్నాడు. దాని అర్థం ఏంటి? నువ్వు అడగకపోయినా ఆయన ఇస్తాడు, నీకేం కావాలో నిన్ను పోషిస్తాడు. ఆయన తండ్రి. ఆ మాట మన హృదయంలో ముద్రించబడాలి. ఆయన తండ్రి. తండ్రి అంటే ఏం చేస్తాడు? మన అవసరతలను తీరుస్తాడు.
మనకు కావాల్సిన వాటిని సమకూరుస్తాడు. అడిగితేనే చేస్తాడా? ఏదైతే భౌతికంగా మన భౌతిక తండ్రి మనకు కావాల్సిన వాటిని మనం అడగకుండా చేస్తాడో అంతకంటే శ్రేష్టమైన, అంటే మనకి ఇప్పుడు తెలుస్తుంది అది చేశాడా చేయలేదా, అడుగుతున్నామా, అడిగినా ఒప్పుకోలేదా, ఇవన్నీ మనం చూస్తాం. చూడండి, ఇప్పుడు ఉదాహరణకి ఎందుకు నా పిల్లల్ని నేను షాపు తీసుకెళ్తాను, ఇది కావాలంటారు, నేను కొన్నంటాను. ఎందుకమ్మా మనకది అంట, అంటే మొహం మార్చుకుంటారు. ఆ వెంటనే ఇంకో చోటకి ఇది కావాలా అంటాం, ఇది కావాలంటే అది వద్దట. సో ఏంటంటే వాళ్ళకి ఏదో రకంగా వాళ్ళు అనుకున్నది వాళ్ళకు ఉంటే వాళ్ళకి తృప్తి కలుగుతుంది, లేకపోతే లేదు, అంతే కదా. ఏదైనా కూడా అంతే. యెహోవా దేవుడు మనకు కావలసిన వాటిని ఎన్నో మనకి అనుగ్రహిస్తున్నాడు కదా. మరి ఎప్పుడైనా మనం అలాగనే బేరీ చేసుకున్నామా? ఆయన అడగకుండా ఎన్ని ఇస్తున్నాడు మనకి? అవి చూడం, కేవలం భౌతిక సంబంధమైన తండ్రి దగ్గరే మనం లెక్క పెట్టుకుంటూ ఉంటాం. అందుకే నేను పూర్తిగా వ్యతిరేకం. భౌతిక సంబంధమైన తండ్రి ఎంతవరకు చేయగలడో అంతవరకు చేస్తాడు. మనం సాధ్యమైనంత వరకు వాటికి దూరంగా ఉండటానికి ప్రయత్నించాలి. మనం వాటి కొరకు ఆలోచన చేసి ఏదో చేస్తారు ఏదో చేస్తారని కాదు. నీకు ఊహ వచ్చిన తర్వాత నువ్వు చేయగలిగిన పని నువ్వు చేసుకోగలిగినప్పుడు దాని నుంచి నువ్వు వెళ్ళిపోయి నువ్వు చేసుకోవటమే మంచిది. అలాగనే ఆత్మ సంబంధముగా మనం బ్రతుకుతున్నప్పుడు కూడా దేవుడు అంతే, తను ఏం చేయగలడు అన్నీ చేస్తాడు. నువ్వు దాన్ని ఉపయోగించుకుని నువ్వు ముందుకెళ్ళాలి తప్ప అన్నీ ఆయనే చేస్తాడంటే నువ్వు ఇప్పుడు నడవాలనుకో, నీ కాలు తీసి కాలు దాటి ఒక కాలు ముందుకెట్టి ఒక కాలు వెనక్కిట్టి అలాగ మళ్ళీ ముందుకెట్టి నడిస్తేనే వెళ్తావు. అలా కాకుండా కొంచెం ఉన్న చోట నుంచి నేను అక్కడికి వెళ్ళిపోవాలంటే వెళ్ళవుగా. కానీ ఇప్పుడున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎలాగ ఆలోచన చేస్తారంటే, దేవుడు నిజంగా ఉంటే గనక ఆయన్ని తీసుకుపోతాడు, ఆయనే చేస్తాడు, ఆయన అంటే ఎంతవరకు నువ్వు చేయగలిగేటట్టుగా ఆయన అన్నిటినీ నీకు అనుగ్రహించాడు. కానీ ఉపయోగించుకోవడం నీకు చేత కానప్పుడు దేవుడు నీకు ఏమీ చేయలేదు అన్నట్టుగానే వస్తుంది. అందుకని భౌతిక సంబంధముగా తండ్రి ఏ విధముగా మనకు కావలసిన వాటిని అనుగ్రహిస్తాడో మనలను తృప్తిపరచడానికి, ఆత్మ సంబంధముగా తండ్రి కూడా అలాగనే మనకి అనుగ్రహిస్తాడు. ఆయన భౌతిక సంబంధమైన తండ్రి కంటే ఎక్కువగా, ఇంకా ఈ భూమి మీద ఉన్నాం కాబట్టి అన్ని కూడా ఆర్థిక పరమైన వాటితోటి ఆ స్థితిగతులతో ఆధారపడి ఉంటుంది. అలాగనే మన సామర్థ్యం కూడా తగుమాత్రంగా ఉంటుంది. తల్లిదండ్రులుగా ఇప్పుడు మా పరిస్థితి కూడా అంతే తగుమాత్రంగా ఉంటుంది. కానీ భౌతిక సంబంధమైనటువంటి తండ్రి కంటే ఆత్మ సంబంధమైన తండ్రి అనుగ్రహించేదానికి పరిమితి ఏమీ లేదు. ఆయనకేమీ కూడా ఇది సాధ్యం కాదు, ఇది సాధ్యమే, లేకపోతే డబ్బుల సమస్య, లేకపోతే ఇంకో సమస్య అనేమీ లేదు. మన తండ్రి అయినటువంటి యెహోవా దేవునికి ఆయన ఏమైనా చేయగలడు. ఆయనకి సమస్తము సాధ్యమే. నీకు ఏం కావాలంటే అది ఇవ్వగలడు, ఏం కావాలంటే అది ఇవ్వగలడు. కానీ ఎప్పుడు ఇస్తాడు?
నువ్వు ఆత్మ సంబంధముగా ఆయనను వెతికినప్పుడు, నువ్వు ఆత్మ సంబంధముగా ఆయన కొరకు నువ్వు ఎదురు చూచినప్పుడు, ఆత్మ సంబంధముగా ఆయన కొరకై నువ్వు జీవించి ఆయనను హత్తుకొని ఆయన మార్గములో నడిచినప్పుడు ఇవన్నీ సంభవిస్తాయి అన్నమాట. అందుకనే ప్రభు చెప్పాడు కదా, నీతిమంతుల మీదను అనీతిమంతుల మీద. ఆయన సూర్యుని ఉదయింప చేస్తున్నాడు, వర్షమును కురిపింప చేస్తున్నాడు. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి ఏం కావాలో అవి ఉచితముగా ఆయన అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి వాటి గురించి మనం ఏమి దిగులు చెందాల్సిన పని లేదు. నువ్వు అడిగినా అడగకపోయినా ఆయన ఇస్తాడు. ఎవరు అడుగుతున్నారు ఏమండి ఇప్పుడు వర్షాకాలం, వర్షాలు కావాలి, చూస్తూ ఉంటారు ఈ లోకంలో కప్పలు పట్టుకుని తిరుగుతుంటారు వర్షాలు. వాళ్ళు పట్టుకెళ్ళి తిరిగినంత మాత్రాన వర్షాలు వస్తాయా? లేకపోతే ఏదో ఇటుకలు పెట్టుకుని మధ్యలో మంటలు పొలలు వేసుకుని మంటలు వేసుకున్నంత మాత్రాన వర్షాలు వస్తాయి? వర్షాలు అందుకు రావు. బుద్ధున్నవాడు ఎవడు కూడా వాటిని అంగీకరించడు. వర్షాలు దాని కొరకు రావు. అసలు గాలి పుడుతుంది, ఎక్కడ పుడుతుంది? సముద్రం మధ్యలో పడుతుంది. ఈ కప్పలట్టు తిరిగే వాళ్ళు, ఈ పుల్లలు వేసుకుని మంటలు వేసుకుని ఏదో మేము వర్షం రప్పిస్తున్నాం అని వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళి చేయాలి? సముద్రం మధ్యలోకి వెళ్ళి చేసి దాన్ని ఇటు పంపించాలన్నమాట. మరి అంతే కదా, తుఫాన్ అనేది ఏర్పడుతుంది సముద్రంలో ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడు అక్కడి నుంచి పంపించాల. ఆకాశంలో ఉన్నటువంటి నీరు భూమి మీదకి రావాలంటే కింద మంట పెడితే రోజు ప్రతి ఇంట్లో కూడా మంట పెడుతున్నారు. రోజు ఇప్పుడు పొద్దున్న వెలిగించి సాయంకాలం దాకా వెలిగే ఉంటాయి. హోటల్స్లో అయితే అలా నిత్యం వెలుగుతూ ఉంటాయి. సో ఆ మంటల వలన పైనుంచి వర్షం వస్తుందని అనుకోవటం కూడా అవివేకమే. కప్పలు ప్రతి చోట తిరుగుతూ ఉంటాయి. అవన్నీ రోజు తిరుగుతున్నప్పుడు దాన్ని మళ్ళీ పైకి ఎత్తుకుని ప్లేట్లు పెట్టుకుని తిరగాల్సిన పని లేదు. అవి ఉన్న చోటల్లో కూడా ఉన్నప్పుడు వర్షం కూడా దాని అంతటరా. అందుకని ఇవన్నీ మనుషుడు ఏం చేస్తున్నాడంటే ఇలా చేస్తేనే వర్షం వస్తుందేమో అని భ్రమ ప్రజల్లో కలిగించేసాడు. అలా ఏం అక్కర్లేదు, నువ్వు దాని సీజన్లో అది వచ్చేస్తూ ఉంటది. ఎవడు చెప్పాడు సూర్యుని పొద్దున్నే వచ్చి నువ్వు నన్ను లేపు, నీ సూర్యరశ్మి కింద పడమని చెప్పి ఎవడని చెప్పాడా? అంటే బుద్ధి లేనటువంటి తన మనలో ప్రవేశించినప్పుడు భౌతికంగా అలాగ వెళ్ళిపోతూ ఉంటది అనమాట. కాబట్టి దేవుడు అలా కాదు, నువ్వు ఏమి చేయవాలనో నీకు కావాల్సిన వాటి అన్నిటినీ కూడా ఆయన సమకూర్చాడు. పొద్దున్నే సూర్యుడు రావటం, సాయంకాలం చంద్రుడు రావటం ఏ కదా. కాలాలు కనబడతాం, కాలాల ప్రకారంగా దాని పనితనం కనబడతాం, వాతావరణ మార్పులు కనబడతాం. వర్షం కొరకు మేము అది చేసాం ఇది చేసాం అంటే మరి చలి కోసం ఎవరు చేశారు? మరి చలికాలం లేకపోతే మనుషుడు ఏమైపోతాడా కదా. సో ఇవన్నీ కూడా మన యొక్క శరీరము అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ కాలాలు ఎందుకు మారుతున్నాయి, ఈ వాతావరణం ఎందుకు మారుతుంది అని అనుకున్నప్పుడు ఎందుకు మారుతున్నాయి అంటే మన యొక్క శరీరము అన్ని వాతావరణములకు తగినట్టుగా తయారు చేయబడింది. ఏది లేకపోయినా ప్రమాదమే, అది గుర్తుపెట్టుకోండి. ఏది లేకపోయినా శరీరం బ్రతకదు. మీరు కావాలంటే ఈ పెద్ద పెద్ద డాక్టర్స్ని అడగండి, దీని మీద పరిశోధన చేసి, శరీరం మీద పరిశోధన చేసిన దేవుడు ఎందుకు సృష్టిలో ఇన్ని కాలాలు పెట్టాడంటే అన్ని వాతావరణాలు ఈ శరీరానికి అవసరం. ఏ వాతావరణం లేకపోయినా ఇబ్బంది. చూడండి, ఎప్పుడైనా బాడీ చల్లగా అయిపోతే వేడిగా చేయాలంటారు, బాడీ వేడిగా అయిపోతే చల్లగా చేయాలంటారు, అవును కదా?
ఏ వాతావరణం అవసరం. దేవుడు వాటన్నిటి నువ్వు అడిగితే ఇచ్చాడా? ఆయన తన శక్తి చేత, తన మాట చేత శరీరము నుంచి ఉన్నాడు కాబట్టి ఆ శరీరమును ఎలా చేసి ఉన్నాడో ఆయనకు తెలుసు కాబట్టి ఆ శరీరానికి తగినటువంటి వాతావరణం అంతటినీ కూడా ఆయన అనుగ్రహించి నీ ప్రాణము, నా ప్రాణం, అందరి ప్రాణమును కాపాడుతున్నాడు అనుదినం. ఎందుకొరకు తెలుసా? శాశ్వతముగా ఆయనతో ఉంటామని. ఇంకా అది ఇవ్వలేదు దేవుడు, నేను 12 గంటల ప్రార్థన చేస్తున్నాను రోజుని, నేను 24 గంటల మోకాల మీద ఉంటాను, నేను ఎప్పుడు గుళ్ళోనే ఉంటాను, ఇంకా నాకు దేవుడు ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు అని అంటానికి నీకు ఇవన్నీ ఇవ్వట్లే. శాశ్వతంగా దేవునితో ఉంటావని. కాబట్టి అలాగున ఉండుటకై ఆలోచన కలిగి జీవించాల్సినటువంటి అవసరం ఎంత ఉందని ప్రభు పేరిట మీకు తెలియజేస్తూ శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్న, వాక్య సందేహం ఉన్నా మాకు తెలియపరచండి. మా ఫోన్ నెంబర్ 9491291891. నెంబర్ మరి ఒకసారి 9491291891. మీ అందరికీ వందనాలు.